ఫార్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించి స్టూడెంట్స్ యొక్క బుక్లెట్లో, Assessment Booklet APAAR ఐడిని ఎంటర్ చేయడానికి స్కూల్లో ఉన్నటువంటి అందరి విద్యార్థుల యొక్క అపార్ ఐడీని ఎలా డౌన్లోడ్ చేయాలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా ఇందుకు సంబంధించి గూగుల్లో UDISE plus student module అని ఎంటర్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కన్సర్న్ స్కూల్ యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ ఇచ్చి ఇక్కడ కనపడుతున్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ముందుగా లాగిన్ అనే ఆప్షన్ ద్వారా సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మనకి అపార్ మాడ్యూల్ అని చెప్పేసి ఒక టైల్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఏ క్లాస్కు సంబంధించి మనం అపార్ ఐడీని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో కన్సర్న్ క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసుకుని గో మీద ప్రెస్ చేయగానే కన్సర్న్ స్టూడెంట్ యొక్క అపార్ ఐడి కనపడుతూ ఉంటుంది. వాళ్ళందరికీ డిస్ప్లే అవుతూ ఉంటాయి. అయితే ప్రెజెంట్ డౌన్లోడ్ ఆప్షన్ మనకు వర్క్ అవ్వట్లేదు. ఈ డేటా మొత్తాన్ని కాపీ చేసుకుని మనం పేస్ట్ చేసుకోవచ్చు.